దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు, తపస్కాల ఐదవ సోమవారం. నేటి సువిశేష పఠనం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఇరవయో వచనం వరకు. ధ్యానాంశం జగతికి జ్యోతి. లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువారు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందును. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. యేసు యెరూషలేము దేవాలయమున కోశాగారము వద్ద బోధించుచున్నాడు. అటు ప్రక్కగానే ప్రజలు కృత్రిమ కాంతిని ఇచ్చే బంగారు దీపాలను వెలిగిస్తూ ఉన్నారు. అప్పుడు ప్రభువు లోకమునకు వెలుగును నేనే అని పలికారు. ఆ వెలుగులో మనమంతా ప్రకాశించాలి అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. నన్ను అనుసరించువాడు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందును. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు వెలుగు కృత్రిమ వెలుగు కాదు. అది మన ఆత్మలను వెలిగించు వెలుగు లేదా జ్యోతి. మనం సాధారణంగా ఈ లోకంలోనున్న ఆకర్షణలను మన వెలుగుగా చేసుకొని వాటికి బానిసలై అంధకారంలో జీవిస్తూ ఉన్నాము అన్న సత్యాన్ని, వాస్తవాన్ని గ్రహించలేకపోతూ ఉన్నాం. అంధకారము మరణానికి దారితీస్తుంది. మనము నిజమైన వెలుగులో జీవించాలి అంటే యేసు వెలుగు కాంతిలో మనం జీవించాలి. యేసు వెలుగు మనలను జీవానికి, నిత్య జీవితానికి నడిపిస్తుంది. బైబిల్లో వెలుగు ఎప్పుడూ కూడా దేవుణ్ణి సూచిస్తుంది. వెలుగు దేవుని స్వభావాన్ని, ఆయన ఉనికిని, ఆయన చేసే కార్యాలను సూచిస్తుంది. దేవుడు వెలుగు కలుగునుగాక అని పలుకగా వెంటనే వెలుగు పుట్టెను. ఆదికాండము ఒకటో అధ్యాయము మూడవ వచనం. ఇది దేవుడు చీకటిని తొలగించి క్రమాన్ని, వెలుగును లేదా జీవితాన్ని తీసుకువచ్చే ఆయన శక్తిని సూచిస్తుంది. ఇది సృష్టిలో వెలుగు యొక్క ప్రాముఖ్యతను కూడా సూచిస్తుంది. వెలుగు అనేది జీవితానికి మరియు సృష్టికి ఎంతో అవసరం. అదేవిధముగా యేసు తనను తాను లోకానికి వెలుగుగా ప్రకటించటం ద్వారా ఆధ్యాత్మిక చీకటిని తొలగించి జ్ఞానము మరియు జీవితాన్ని అందించటానికి వచ్చి ఉన్నాడు అన్నదాన్ని సూచిస్తూ ఉంది. ఆధ్యాత్మిక వెలుగు పాపము మరియు అజ్ఞానము యొక్క చీకటిని తొలగిస్తుంది మరియు దేవుని జ్ఞానము మరియు జీవితాన్ని మనకి అందిస్తుంది. ఒకటవ యోహాను ఒకటో అధ్యాయము ఐదవ వచనంలో దేవుడు వెలుగు, ఆయన యందు ఎంత మాత్రము చీకటి లేదు అని చెప్పబడింది. ఇది దేవుని పరిశుద్ధతను, నీతిని, సత్యాన్ని సూచిస్తుంది. ప్రభువే నాకు దీపము అని కీర్తనకారుడు ఇరవై ఏడో కీర్తన ఒకటవ వచనంలో పలికి ఉన్నాడు.
పగలు త్రోవచూపు మేఘ స్తంభముగా, రాత్రి వెలుగు ఇచ్చు అగ్నిస్తంభముగా ప్రభువు ఇజ్రాయేలీయుల ముందు నడిచెను అని నిర్గమకాండము పదమూడో అధ్యాయం ఒకటో వచనము మరియు సొలొమోను జ్ఞాన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనంలో చూస్తూ ఉన్నాం. ఆయన యందు జీవము ఉండెను, ఆ జీవము మానవులకు వెలుగాయెను అని యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో చదువుతూ ఉన్నాం. దీనిని బట్టి యేసుక్రీస్తు లోకమునకు వెలుగని మనము చెప్పవచ్చు. యెషయా ప్రవచనము యేసుక్రీస్తునందు నెరవేరినది. చీకటిలో నడుచు జనులు పెద్ద వెలుగును చూచిరి, గాఢాంధకారము క్రమ్మిన తావున వసించు ప్రజల మీద జ్యోతి ప్రకాశించెను అని యెషయా తొమ్మిదో అధ్యాయము రెండో వచనంలో ఆ ప్రవచనాన్ని చదువుతున్నాం. ఇక్కడ చీకటి అనేది అజ్ఞానము, పాపము, నిరాశకు చిహ్నముగా ఉపయోగించబడింది. ఈ ప్రవచనము ఆ ప్రజలపై గొప్ప వెలుగు ప్రకాశిస్తుందని చెబుతుంది. ఇక్కడ వెలుగు అనేది రక్షణ, విమోచన మరియు దేవుని జ్ఞానానికి చిహ్నముగా ఉపయోగించబడింది. కనుక లోకమునకు వెలుగును నేనే అని యేసు చెప్పుట ద్వారా యేసుక్రీస్తునందు ఆ యెషయా ప్రవచనము నెరవేరింది. యెషయా ప్రవచనము నెరవేరినదని స్పష్టముగా మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదహారు వచనంలో రాయబడింది. యేసుక్రీస్తు లోకానికి వెలుగుగా వచ్చాడని, అజ్ఞానము, పాపము అనే చీకటిలో ఉన్న వారికి రక్షణ, విమోచనను తీసుకుని వచ్చాడని క్రైస్తవులముగా మనందరము కూడా నమ్ముచున్నాము, విశ్వసిస్తూ ఉన్నాము. అలాగే లోకమునకు వెలుగును నేనే అని యేసు చెప్పుట వలన తన దైవత్వాన్ని మరొకసారి బహిర్గతపరచుచున్నారు. యేసు దేవుని వెలుగు, ఆయన కాంతి మనకు జీవమునిచ్చును. ఆ వెలుగును అనుసరిస్తేనే మనిషి బ్రతకగలడు. యేసు దేవుని వెలుగును మానవాళికి తెచ్చేవాడు, ఆధ్యాత్మిక చీకటి నుండి రక్షణను అందించేవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జ్ఞానస్నానమందు వెలుగుచున్న క్రొవ్వొత్తిని తల్లిదండ్రులకు, జ్ఞాన తల్లిదండ్రులకు ఇస్తూ గురువు ఈ దీపికను ఎల్లప్పుడూ వెలుగుచుండనిండు, మీ బిడ్డలు క్రీస్తునాథుని వెలుగు పొందియున్నారు, వీరు ప్రకాశపుత్రులుగా జీవింపవలెను, విశ్వాసమునందు స్థిరపడి క్రీస్తునాథుని పునరాగమమున సకల పునీతులతో ఎదురేగి వారిని కలిసి కొందురుగాక అని చెబుతారు. కనుక వారు క్రీస్తు బోధనలను బిడ్డలకు తెలియజేయటం ద్వారా క్రీస్తు వెలుగును వారిలో ప్రకాశింపచేయాలి. వారి మంచి క్రైస్తవ జీవితము ద్వారా, నైతిక జీవితము ద్వారా క్రీస్తు వెలుగు వారిలో ప్రకాశించాలని హృదయపూర్వకంగా వేడుకోవాలి. తద్వారా క్రీస్తు జ్యోతితో వెలుగుచున్న వారి జీవితాలు వారి బిడ్డలను, జ్ఞాన బిడ్డలను క్రీస్తు వెలుగులో ప్రకాశింపచేస్తాయి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా క్రీస్తు వెలుగులో జీవించాలి. దేవుని వెలుగు బిడ్డలుగా మనం జీవించాలి.
మీరు అందరూ వెలుగు కుమారులను పగటి కుమారులనై ఉన్నారు. మనము రాత్రికి గాని చీకటికి గాని సంబంధించిన వారము కాము అని పౌలు తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయం ఐదో వచనంలో చెప్పి ఉన్నారు. వెలుగునకు సంబంధించిన ప్రజల వలె మీరు జీవింపవలెను అని ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనము మనల్ని ప్రోత్సహిస్తుంది. ఇక్కడ వెలుగు దేవుని సత్యము మరియు నీతిలో నడవాలని సూచిస్తుంది. ఆయన వెలుగునందున్నట్లే మనమును వెలుగులోనే జీవించినచో మనము అన్యోన్యమగు సహవాసము కలవారమగుదుము అని ఒకటో యోహాను ఒకటో అధ్యాయం ఏడో వచనంలో చదువుతున్నాం. విశ్వాసులు వెలుగులో నడుచుకుంటే వారు దేవునితో మరియు ఒకరితో ఒకరు సహవాసము కలిగి ఉంటారు. తన సోదరుని ప్రేమించువాడు వెలుగునందున్నాడు, తన సహోదరుని ద్వేషించువాడు అంధకారమునందు ఉన్నాడు అని ఒకటో యోహాను రెండో అధ్యాయము పది పదకొండు వచనాల్లో చదువుతున్నాం. ప్రేమ కలిగిన హృదయము దేవునితో సరి అయిన సంబంధాన్ని సూచిస్తుంది. ఇది ఆధ్యాత్మిక వెలుగులో నడవటానికి దారితీస్తుంది. ప్రేమ విశ్వాసులను దేవునితో మరియు ఒకరితో ఒకరు సామరస్యముగా ఉండుటకు తోడ్పడుతుంది. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉంటాడు. ద్వేషం ఆధ్యాత్మిక అంధకారానికి దారితీస్తుంది. ఇది విశ్వాసులను దేవుని నుండి మరియు తోటి విశ్వాసుల నుండి వేరు చేస్తుంది. చీకటికి చెందిన పనులను మనము ఇక మానివేయుదము. పగటివేళ పోరాటమునర్చుటకు ఆయుధములు ధరింపుము. వెలుతురులో జీవించు ప్రజలుగా సత్ప్రవర్తన కలిగియుందుము అని రోమీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనకి తెలియజేస్తున్నాయి. పౌలు విశ్వాసులకు ఒక నైతిక పిలుపునిస్తున్నాడు. పిలుపు పాపాన్ని విడిచిపెట్టి నీతిగా జీవించాలని సూచిస్తుంది. విశ్వాసులు తమ జీవితాల్లో క్రమశిక్షణ, గౌరవము కలిగి ఉండాలని చెబుతుంది. చెడు ప్రవర్తనలకు దూరంగా ఉండాలని చెబుతుంది. పరిసయ్యులు యేసును ప్రశ్నిస్తూ యేసు తన గురించి తాను ఇచ్చిన సాక్ష్యాన్ని సవాలు చేస్తున్నారు. నన్ను పంపిన తండ్రియు నన్ను గురించి సాక్ష్యము చెప్పుచున్నాడు అని యేసు చెప్పినప్పుడు వారు ఆయనను నీ తండ్రి ఎక్కడా అని ప్రశ్నించారు. అప్పుడు యేసు, మీరు నన్ను కానీ నా తండ్రిని కానీ ఎరుగరు, నన్ను ఎరిగియున్నచో నా తండ్రిని కూడా ఎరిగియుందురు అని చెప్పాడు. యేసు తన తండ్రితో తనకున్న ప్రత్యేక సంబంధాన్ని నొక్కి చెప్పాడు. ఆయనను తెలుసుకోవటం తండ్రిని తెలుసుకోవటానికి దారితీస్తుంది. తండ్రి కుమారుడు ఒక్కటే అని ఈ వాక్యాల ద్వారా తెలుస్తుంది. యేసు ప్రభువు దేవుని దగ్గరుండి వచ్చిన వాడని, ఆయన నమ్మిన వారికి నిత్య జీవము ఇస్తాడని చెప్పుచున్నాడు. ఈ విధంగా యేసు దైవత్వం, ఆయన తండ్రితో సంబంధం, ఆయన అనుచరులకు ఆయన అందించే వెలుగు గురించిన ముఖ్యమైనటువంటి సత్యాలను ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఈ లోకానికి నేనే వెలుగు అని చెప్పిన క్రీస్తు ప్రభువును మనం సంపూర్ణంగా పరిపూర్ణంగా విశ్వసించుదాం. ఆ యేసు వెలుగులో మనం జీవించటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.